మీరు ఏ పని చేపట్టినా కలిసి రావడం లేదా? ఆర్థిక సమస్యలతో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అందుకు కారణం నరదిష్టి కావచ్చు. ఈ ప్రపంచంలో మనిషి కన్ను చాలా పవర్ఫుల్. నరదిష్టికి నాపరాలు కూడా పగులుతాయని మన పెద్దోళ్ళు ఊరికే అనలేదు. మన చెడును కోరుకునే వారు చూపు మన జీవితం పైన దుష్ప్రభావం పడేలా చేస్తుంది. దీన్నే నరదిష్టి అని పిలుస్తారు. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎదురింటి వారి మంది ఏడుపులు, మన బంధువుల చెడు కళ్ళు, ఇవన్నీ మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాయి. ఎవరికైనా నరదిష్టి తగిలితే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? నరదిష్టి తగలకుండా ఎలాంటి పరిహారాలు పాటించాలి? మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి? ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నరదిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతాయి. అనుకున్న పనులు పూర్తి కావు. నరదిష్టి తగిలిన వ్యక్తికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రశాంతంగా ఉండలేకపోవడం, నిద్ర పట్టకపోవడం, అనవసరంగా గాబరా పడడం, విపరీతమైన కోపం, అతిగా ఆలోచించడం, డబ్బు సమస్యలతో సతమతమవ్వడం, ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు దిష్టి తగిలిందని భావించాలి. మీ ఇల్లంతా చెడు శక్తులతో నిండిపోయిందని సంకేతం. మీ ఇంటికి నరదిష్టి ఉంటే ఒక గ్లాసులో కొద్దిగా నీరు తీసుకొని అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టండి. ఇది చెడు దృష్టి ప్రభావాలను తగ్గిస్తుంది. ద్వారా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. అలాగే పెళ్లి కాని అమ్మాయిలకు కూడా భయంకరమైన నరదిష్టి తగులుతుంది. కాబట్టి వివాహం కాని ఆడవారు ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదిష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన ఇంటి ముందుకు వచ్చే చెడు శక్తిని గుమ్మడికాయ దూరం చేస్తుందని నమ్మకం. గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. అలాగే ప్రతి శుక్రవారం రోజున ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమలు చల్లి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
మనకున్న నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైనా నరదిష్టి తగిలితే అలాంటి వారికి తరచూ తలనొప్పి రావడం, వాంతులు అవ్వడం, అలాగే ఒంట్లో నలతగా ఉన్నట్లు అనిపిస్తుంది. ముఖ్యంగా మగపిల్లలకు చాలా నరదిష్టి సోకుతుంది. మా ఇంట్లో మగపిల్లలు లేరని ఎంతోమంది దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి మగపిల్లలు కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే ఎంతటి నరఘోష నుండైనా తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు తమ కాళ్ళకు పసుపు రాసుకోవడం, పాపిట్లో కుంకుమ పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి దిష్టి పడకుండా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. కాబట్టి చిన్నపిల్లలకు మొలతాడును కట్టండి. దీనివల్ల పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం. మీ కుటుంబానికి ఏదో ఆపద రాబోతుందని సంకేతం. దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలను అలాగే కొబ్బరికాయలను తొక్కితే మీ ఇంటికి చాలా కీడు జరుగుతుంది. కాబట్టి రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసిన వాటిని తొక్కకుండా జాగ్రత్త పడాలి. పూజ గదిలో ఉండే కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే మన పైన ఎటువంటి నరదిష్టి ఉండదు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ళ ఉప్పును చూడండి. ఉదయం రాళ్ళ ఉప్పును చూడడం వల్ల మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. చాలామంది ఆడవారు చిన్న విషయానికే ఏడుస్తూ ఉంటారు. స్త్రీలు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి సోకితే రాళ్ళ ఉప్పుతో దిష్టి తీయండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మన ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు తీసుకొని దండలా చేసి దానిని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంటికున్న భయంకరమైన కనుదిష్టి తొలగిపోయి మీ కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. అలాగే నరదిష్టిని పోగొట్టే శక్తి సాంబ్రాణి పొగకు ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మనలో చాలామంది ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కూడా మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే వ్యాపారులు చేసేవారు ఏదైనా మంగళవారం రోజున ఒక ఎరుపు వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూట కట్టి దాన్ని మీ వ్యాపార స్థలం ముందు కట్టాలి. ఇలా చేస్తే మీ వ్యాపారానికి ఉన్న కనుదిష్టి మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో గర్భిణీ స్త్రీ ఉంటే ఆమె బయటకు వెళ్ళినప్పుడల్లా వేప ఆకులను వెంట తీసుకెళ్లా చూసుకోవాలి. ఆమె ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఈ ఆకులన్నిటినీ కాల్చేయాలి. ఇలా చేయడం వల్ల గర్భిణీ స్త్రీలకు నరదిష్టి తగలకుండా ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే వెంటనే దుప్పట్లను మడత పెట్టాలి. అలా చేయకపోతే దుప్పట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందట. మనం డబ్బులను దాచిపెట్టినట్టే ఇంట్లో ఉన్న చీపురుని కూడా దాచిపెట్టాలట. అందరూ చూసేలా మన ఇంట్లో చీపురిని పెట్టకూడదు. మీ ఇంటికి వచ్చిన అతిథులు కన్ను మీ ఇంట్లో ఉన్న చీపురు మీద పడితే ఎన్నో నష్టాలు జరుగుతాయి. దిష్టి సోకిన చీపురితో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంటి యజమాని ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ ఇంటికున్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడుతాయి. అలాగే ఇంటి ముందు వినాయకుని పటం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆర్థికంగా బాగా స్థిరపడతారు. అలాగే ఇంట్లో ఎక్వేరియం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇది నరదిష్టిని ప్రభావాన్ని తొలగిస్తుంది. మీరు కూడా ఈ జాగ్రత్తలను పాటిస్తే నరదిష్టి నుండి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు. ప్రభావాన్ని తొలగిస్తుంది. మీరు కూడా ఈ జాగ్రత్తలను పాటిస్తే నరదిష్టి నుండి బయటపడవచ్చు, ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు.